భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైరా నియోజకవర్గం జూలూరుపాడులో ఉన్న వైఎస్ విగ్రహానికి పూలదండలతో సత్కరించి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు లేళ్ల వెంకట్రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మాలోత్ మంగీలాల్ నాయక్, ఎంపీటీసీ దుద్దుకూరు మధుసూదన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సాగు తీసింది ఫోటో ఒకటి. ఎవరిది? సాగు ఏందో. ఆయన తీసిన.
దివంగత నేత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి గారి జయంతి పురస్కరించుకొని ఈరోజు జూలూరుపాడు మండల కేంద్రంలో ఉన్నటువంటి దివంగత నేత రాజశేఖరరెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఆనాడు హీన స్థితిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని తిరిగి రాష్ట్రాన్ని మళ్ళీ అధికారంలోకి రాష్ట్రంలో కేంద్రంలో తీసుకొచ్చే విధంగా కృషి చేసినటువంటి రాజశేఖర రెడ్డి మహానుభావుడు. ఆ రోజు రైతు రుణమాఫీ చేసినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. అదేవిధంగా ఈరోజు కూడా రాజశేఖర రెడ్డి తరహాలోనే ఇప్పుడు ప్రజాప్రభుత్వం తెలంగాణలో నడుస్తుంది. ప్రజలందరికీ సుభిక్షమైన పాలన అందించే విధంగా మేమందరం కృషి చేస్తామని, ప్రజలకు ఎటువంటి ప్రజలకు కానీ ఎటువంటి అన్ని వర్గాలకి కానీ కులాలు మతాలు అతీతంగా పనిచేసి, పార్టీకి అతీతంగా పనిచేసి కూడా రాష్ట్రంలో ముందుండి నడిపించే విధంగా మా పాలన నడుస్తుంది. కాబట్టి ప్రజాపాలన ఎవరిని కూడా ఇబ్బంది పడకుండా అధికారులు కానీ కార్మికులు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎవరైనా అన్ని వర్గాల సమకూర్చుకొని అన్ని వర్గాలకు సమానమైన పరిపాలన అందించే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని ఈ కార్యక్రమం సందర్భంగా తెలియజేస్తున్నాను.